ఈ రోజు గుంటూరులో ముఖ్యంగా రెండు major railway projects, central government funds ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి 150 కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో 40 కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్ గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ 190 క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు 70% అయినాయి, కొన్ని పనులు 20% అయినాయి, కొన్ని 40% అయినాయి. అంటే ఇప్పుడు suppose PF surface resurface concreting అనేది 40% అయింది, వెయిటింగ్ హాల్స్ 30% అయినాయి, పార్కింగ్ ఏరియా ఓన్లీ 20% అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ 30% అయినాయి, బ్రిడ్జెస్ ఓన్లీ 53% అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు. ఒక ప్రాజెక్ట్ ఈ 40 క్రోర్స్ the Amrit Bharat అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. అదే విధంగా మల్టీ ట్రాకింగ్ అయితే 26 మార్చి, అంటే 1.5 ఇయర్ లోపు రెండు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తా అని ప్రామిస్ చేశారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్, ప్రోగ్రెస్ పర్ఫెక్ట్ గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాం. అందుకనే ఇక్కడికి వచ్చాము. ధన్యవాదాలు. Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.